అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఈ పండుగ వచ్చేసి మాకు ఒక సాంప్రదాయకరమైన పండుగ అనమాట. ఇది మేమైతే మనుగడ అంటే ఈ గ్రామంలో, మా గ్రామంలో ఎప్పుడైతే మనుషులు మనుగడ సాగించారో అప్పటి నుంచి అయితే ఈ పండుగ అనేది మేము జరుపుకుంటూ వస్తున్నాం అనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ పండుగని మేము తొలి పండుగ అని కూడా అంటాం. అంటే ఉగాదికి ముందు వస్తుందన్నమాట. మాకు ఫిబ్రవరి నెలలో ఈ పండుగనైతే జరుపుకోవడం జరిగిందనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ పండుగ వేడుకకు ఊరిలో ఉన్న ప్రతి ఒక్కరూ హాజరవుతారనమాట. అయితే ఫ్రెండ్స్, ఈ ఘటంని అంటే దీనిని మేము ఘటం అంటాం అనమాట. అలాగే దేవుడు ఉయ్యాలని కూడా అంటాం అనమాట. ఈ దేవుడు ఉయ్యాలని మేము అంటే ఈ ఘటాన్ని ఊరంతా ప్రతి ఇంటింటికి వెళ్ళి వాళ్ళని పలకరిస్తూ ఉంటాను. అప్పుడు వాళ్ళు ఈ దేవుడిని ఎత్తుకున్న వాళ్ళ యొక్క పాదాలు కడిగి వాటిని బొట్లు పెట్టి అలాగే ఈ తల్లిని అయితే దండం పెట్టుకుంటారనమాట. ఈ ఏంటంటే ఇక్కడ వచ్చేసి ఈ పంచుతున్న పదార్థం ఏంటంటే ఇవి గుగ్గిలు అంటారనమాట. మాకు ఈ పండుగల ఇవే ప్రత్యేకత. ఇవి పంచడం వెనుక చాలా అంటే చాలా చరిత్ర ఉందనే చెప్పుకోవాలి. ఏంటంటే మా గ్రామంలో ఉన్న లేదంటే ఏ గ్రామంలోనే చాలా చోట్ల ఈ పండుగలు అనేవి జరుపుకుంటూ ఉంటారన్నమాట మన తెలుగు రాష్ట్రాల్లో. అయితే గ్రామాల్లో వారు ఉన్న రైతులందరూ పండించిన పంటను తల ఒక పిడికెడు తీసుకుని వచ్చి ఈ గుండిగలో వేయడం జరుగుతుందన్నమాట. తద్వారా ఈ విత్తనాలన్నిటినీ పుల్లలపై, కట్టెలపై కాకుండా, గ్యాస్పై కాకుండా ఓన్లీ పిడకలపైన వీటినైతే ఉడకబెట్టడం జరుగుతుందన్నమాట. ఆ ఉడకబెట్టిన పదార్థమే ఇది. అలా ఉడకబెట్టిన పప్పు ధాన్యాలన్నిటినీ మా గ్రామస్తులు హాజరవుతారు కదా, వాళ్ళందరూ లేదంటే గిన్నెలు, లేదంటే గ్లాసులు, లోటాలు ఇలాంటివి తెచ్చుకొని అయితే వాటిని ఇంటికి తీసుకెళ్ళి తినడం జరుగుతుందన్నమాట. ఇదంతా ఏంటంటే మాకు ఒక దేవుడి ప్రసాదంలాగా అనమాట. ఎందుకంటే మాకు తొలి పండుగ వచ్చే ముందు అయితే ఈ పండుగని మేము జరుపుకుంటాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం ఇదే విధంగా మాకు పప్పు ధాన్యాలు అందించేటట్లు ఆ తలుపులమ్మ తల్లి అంటే మా గ్రామ దేవత తలుపులమ్మ తల్లికి అయితే మేము దండం పెట్టుకోవడం జరుగుతుందన్నమాట.
అయితే ఈ ఆనవాయితీ అనేది మేము ఎప్పుడైతే మా గ్రామంలో మనుగడ సాగించామో అప్పటి నుంచి అయితే ఇది కొనసాగుతూ వస్తుంది. ఎప్పుడూ మర్చిపోమన్నమాట. ఇంచుమించుగా మా గ్రామంలో అయితే ఒక 80 సంవత్సరాల పైనుంచే ఈ సాంప్రదాయకరమైన పండుగనైతే చేసుకోవడం జరుగుతుందన్నమాట. అలాగే మేము గంగలమ్మ పండుగ మాకు సమ్మర్లో వస్తుంది ఆ పండుగ. గంగలమ్మ పండుగ కూడా ఇదే విధంగా చేస్తామన్నమాట. అంటే మా తల్లి యొక్క ప్రతిమ ఇక్కడే ఫస్ట్ అయితే వెలిసిందనమాట. తరువాత కొన్ని కారణాల వల్ల మా తలుపులమ్మ తల్లి అంటే మా గ్రామ దేవతను వేరే చోట గుడి ప్రాంగణం అయితే కట్టడం జరిగిందనమాట. అయితే ఎక్కడైతే మొదట వెలిసిందో అక్కడే ఈ కార్యక్రమాన్ని, ఈ మొదటి కార్యక్రమాన్ని అయితే మేము జరిపించడం జరుగుతుందనమాట. ఇది ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో ఈ ఆచారం అనేది మాకు ఇలా కొనసాగుతూ వచ్చిందనమాట. అయితే గంగలమ్మ జాతర పండుగతో పోల్చుకుంటే ఈ పండుగ అనేది ఓన్లీ మేము పండించుకున్న విత్తనాలను సేకరించి ఇలా ఉడకబెట్టి ప్రతి వారు తినడానికైతే ఇలాగా ఈ కార్యక్రమం అయితే జరుగుతుంది. కానీ గంగలమ్మ జాతర అలా కాదు, మాకు వారం రోజుల పాటు చాలా అంటే చాలా బాగా జరుగుతుందన్నమాట. ఉయ్యాల వేసి తర్వాత అంటే రోజుకొక స్పెషల్ ఉంటుందన్నమాట. మండే నుంచి సండే వరకు ఏదో ఒక స్పెషల్ జరుగుతూ ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. నా చిన్నప్పటి నుంచి చూస్తున్నాను, ఇదే విధంగా మా గ్రామంలో చాలా బాగా జరుగుతుంది అన్నమాట. సో ఫ్రెండ్స్, ఇటువంటి పండుగను మీ గ్రామంలో కానీ లేదా మీ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలలో ఎప్పుడైనా చూస్తుంటే కింద కామెంట్లో అయితే తెలియచేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో అది కూడా తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, చూసే ప్రయత్నం చేయండి. జై హింద్.